కృష్ణంరాజు నటించిన తొలి చిత్రం చిలక గోరింక. ఈ మూవీ ప్రత్యేగాత్మ దర్శకత్వంలో తెరకెక్కింది. ఈ మూవీలో కృష్ణంరాజు గారు, కృష్ణకుమారి గారు ప్రధాన పాత్రలో నటించారు. ఎస్వి రంగారావు గారు, అంజలీదేవి గారు కీలక పాత్రల్లో యాక్ట్ చేశారు. కృష్ణంరాజుకి ఇదే తొలి సినిమా కావడంతో ఎలా నటిస్తాడబ్బా అనే అనుమానము అందరిలో పుట్టింది. తొలి రోజు షూటింగ్లోనే ఎస్వి రంగారావుతో కలిసి నటించాల్సిన కొన్ని సన్నివేశాల్ని చిత్రీకరించారు. ఒక్కో సన్నివేశానికి ఎటు కాదనుకున్నా కనీసం ఒకటిన్నర రోజు సమయం పడుతుందని కృష్ణంరాజు చెప్పుకొచ్చారట. ఆ మరుసటి రోజు ఎస్వి రంగారావు గారు త్వరగా షూటింగ్ పూర్తి చేసుకొని వేరే పని ఉండటంతో ఇంటికి వెళ్ళిపోవాల్సి వచ్చింది. కానీ అంత త్వరగా షూటింగ్ పూర్తవుతుందా అంటే అది అనుమానమే. చిత్ర యూనిట్ విషయం చెప్పడంతో ఏం పర్లేదు, నేను ఇటు నుంచి ఇటే ఊరికి వెళ్తాను, షూటింగ్ పూర్తి చేసే వెళ్తానని రంగారావు చెప్పుకొచ్చారు. కృష్ణంరాజు కుర్రాడు, పైగా తొలి చిత్రం కావడంతో ఎస్వి రంగారావు కృష్ణతో ఒక మాట అన్నారు. నాలాగా వేగంగా డైలాగులు చెప్పాలని టెన్షన్ పడిపోకు, నీకు అర్థమయ్యేలా నీ లెవెల్కి వచ్చి నెమ్మదిగా డైలాగులు చెబుతాను, టెన్షన్ పడకుండా నటించు అని కృష్ణంరాజుకి ఎస్వి రంగారావు సలహా ఇచ్చారట. కానీ కృష్ణంరాజు ఎస్వి రంగారావుకి మైండ్ బ్లాక్ చేశారట. కనీసం ఒకటిన్నర రోజు చిత్రీకరించాల్సిన సన్నివేశం కేవలం మూడు గంటల్లో పూర్తయిపోయింది. ఎస్వి రంగారావుకి పోటీగా కృష్ణంరాజు చాలా అద్భుతంగా నటించారట. వాళ్ళిద్దరూ అంత అద్భుతంగా నటిస్తుండటంతో దర్శకుడు, కెమెరామెన్ ఇంకా ఇతర యూనిట్ కూడా వేగంగా పనిచేసి మూడు గంటల్లో షూటింగ్ని ఫినిష్ చేశారట. షూటింగ్ పూర్తయ్యాక ఎస్వి రంగారావు దర్శకుడు ప్రత్యేగాత్మను పిలిచి కృష్ణంరాజు గురించి ఇలా చెప్పుకొచ్చారట. గొప్పొడివి పట్టావయ్యా, వీడు భవిష్యత్తులో చాలా ఎత్తుకెదుగుతాడు అన్నారట. షూటింగ్ లొకేషన్ నుంచి ఆయన ఊరికి వెళ్ళే వరకు చాలామందితో కృష్ణంరాజు నటన గురించి చెప్పి అభినందించారట. ఆ విధంగా కృష్ణంరాజు తన తొలి చిత్రంతోనే ఎస్వి రంగారావు లాంటి లెజెండ్ దగ్గర ప్రశంసల్ని అందుకున్నారు. సో ఫ్రెండ్స్, విన్నారు కదా, మీకు నచ్చిందనే అనుకుంటున్నా. మరొకసారి మర్చిపోయి ఉంటే మన Viswa Reviews ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి కమెంట్ చేయండి ప్లీజ్.